మా చిన్నోడు ఫస్ట్ టైం చేసిన చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అదిరిపోయింది. అది చేసిన ఫస్ట్ టైం బిర్యానీ సూపర్.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
వాడి చిన్న చిన్న చేతులతో ఆ ఉల్లిపాయలు తరుగుతూ, ఆ జీడిపప్పులు కట్ చేసుకుంటూ బిర్యానీ చేస్తుంటే అ- అదొక డైలాగ్ ఉంటుంది కదా, పుత్రోత్సాహం పుత్రుడు జన్మించినప్పుడు కాదు అని. ఇలా బిర్యానీ చేసినప్పుడు మాత్రం ఫుల్ సాటిస్ఫాక్షన్. అండ్ చాలా పర్ఫెక్షన్గా చేశాడు. నాకే ఎంత ఆశ్చర్యం వేసిందో. అంటే ఆ చిన్న చిన్న చికెన్ అది ఈ వీక్లో కొంచెం అప్పుడప్పుడు చేస్తున్నాడు. బట్ బిర్యానీ వాళ్ళ ఫాదర్ అడిగారు, బా బిర్యానీ చేయరా ఎప్పుడైనా అని. సో ఆ బిర్యానీ కోసం వాడు ప్రశాంతంగా చేశాడు. అసలు ఆడవాళ్ళము మనమే అస్సలు ఒక్కొక్కసారి ఒక్కొక్కలా కుదురుద్ది, కానీ తిన్నకైతే పర్ఫెక్ట్గా కుదిరింది. నేను ఎక్కడ హెల్ప్ చేయలే, ఒక్క రైస్లో మాత్రమే ఈ స్టేజ్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ అయిన తర్వాత ఈ స్టేజ్లో వేసారా అని చెప్పి మాత్రమే చెప్పాను. అంత అంతా వాడే చేశాడు. పిల్లి కూడా వెయిట్ చేస్తుంది వాడి కోసం, బిర్యానీ ఎప్పుడు చేస్తావు తినాలి అని. సో చాలా ప్రశాంతంగా చేశాడు. బిర్యానీ టేస్ట్ అయితే అదిరిపోయింది. అన్నీ చేస్తే అసలు నాకైతే ఎంత ఆనందం వచ్చిందో అసలు. వీళ్ళు జాబ్ చేస్తే ఏం చేస్తే వస్తుందో తెలియదు, కానీ నాకైతే ఈరోజు మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. అరే ఆడపిల్లలు ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ వచ్చాక కూడా చేసుకున్న వంట కూడా రాదే. మగపిల్లలకి వంట అది వస్తే అలా లైఫ్ చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ వంట నేర్పించాలి అలా కాదు, వాళ్ళు నేర్చుకుంటే రేపు రోజు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఉంటారు అన్నది ఉద్దేశం. ఇది మా లడ్డు చేసిన బిర్యానీ. సో నజ్మాని అడిగి చూద్దాం టేస్ట్ ఎలా ఉందో, నేను చేసినట్టుందా లేకపోతే ఎలా ఉందో చూద్దాం. వెయిట్. బిర్యానీ
వావ్! ఏంటి మా ఏంటి ఈరోజు స్పెషల్?
తిని అది తిని ఎలా ఉందో చెప్పాలి, నువ్వు ఎక్స్ప్రెషన్ చెప్పాలి.
స్పెషల్ ఏంటక్క?
వీడియో కూడా తీస్తున్నాను, కరెక్ట్గా చూసి టేస్ట్ ఎలా ఉందని చెప్పు.
అక్క స్పెషల్ ఏంటి?
ఫస్ట్ చెప్తా, తిని టేస్ట్ చూసాక చెప్తా.
చూడ్డానికి బాగా అనిపిస్తుంది. టేస్ట్ ఎలా ఉందో తిని చూసి చూద్దాం. అక్క చేస్తే హైలైట్.
బాగుందా?
అన్ని కరెక్ట్గా సరిపోయింది, బాగుంది.
స్పైసీగా లేదా? బాగానే ఉందా?
నేను తింటాను కదా మళ్ళీ.
యాక్చువల్గా అది మా లడ్డు చేసింది.
అవునా?
మీరేం చెప్పలేదు అసలు?
హ్మ్. చిల్డ్రన్స్ డేకి ఒక్క రైస్ దగ్గర మాత్రమే కొద్దిగా హెల్ప్ చేశా. రైస్ దగ్గర.
హ్మ్.
అంతే, ఇంకెక్కడ హెల్ప్ చేయలేదు. <chuckles> మనకే రాదు కదా!
ఇంత పర్ఫెక్ట్‌గా ఒక అబ్బాయి చేసాడంటే అసల అవన్నీ కరెక్ట్‌గా చేసాడుగా.
<laughs> మనమే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా వస్తది.
హ్మ్.
<laughs>
ఒక్కొక్కసారి ఉప్పు తక్కువ అయిపోవడం, లేకపోతే ఎక్కువ అయిపోవడం, కరెక్ట్‌గా వేసాడు తను.
అవును. <chuckles> చిల్డ్రన్స్ డే స్పెషల్ అన్నమాట.
వావ్!
<chuckles>
టేస్ట్ అయితే చాలా బాగుంది. నిజంగా అసలు లడ్డు చేసాడంటే నేను నమ్మలేకపోతున్నాను అక్క.
హ్మ్. <chuckles> బా చేసాడా?
నిజం చెప్పండి.
నిజంగా. అస్సలు ఒక్క రైస్ దగ్గర మాత్రమే, అంటే ఆ rice fifty percent seventy percent boil కదా!
హ్మ్.
అక్కడ మాత్రమే నేను హెల్ప్ చేశా. ఈ టైమ్‌లో ఏసేయని అంతే. చికెన్ మ్యారినేషన్ గాని మొత్తం తనే చేసాడు.
హ్మ్. లేదు. ఉప్పు గాని అసల ఆనియన్స్ కూడా ఆఖరికి నేనైతే మార్చేస్తా.
ఆనియన్స్ కూడా వాడే కట్ చేసాడు.
తెలుస్తుంది అది.
<laughs>
అసలు ఆనియన్స్ ఆ టేస్ట్ చికెన్ కూడా చక్కగా సాల్ట్ అవన్నీ కరెక్ట్‌గా మసాలాలు బాగా సెట్ అయింది.
<laughs>
నిజంగా చాలా బాగా చేశారు లడ్డు. Thank you. చాలా బాగుంది.
<laughs> Thank you.
God bless you.
<chuckles>
ఇలాగే మీ వైఫ్ కూడా ఇలాగే వండి పెడుతూ ఉండాలి.
<laughs> అది అదృష్టవంతురాలా? <laughs> ఆ!
బాగా నిజంగా అక్క, హస్బెండ్ కుకింగ్ హస్బెండ్ దొరికితే ఏ ఆడపిల్లైనా అదృష్టవంతులే కదా!
అవును. <laughs>
జాబ్ పక్కన పెట్టండి, కుకింగ్ రావాలి ఈ రోజుల్లో.
హ్మ్.